Hi everyone, welcome back to my channel. ఈరోజు మన వీడియోలో మరో ఇంట్రెస్టింగ్ టాపిక్ ఏంటంటే, మెగాస్టార్ చిరంజీవి తన కెరీర్లో ఇప్పటి వరకు 150కి పైగానే చిత్రాల్లో నటించారు. కొన్ని కోట్ల మంది అభిమానులను సంపాదించుకున్నారు. ఇప్పటికీ ఈ వయసులో కూడా వరుస సినిమాలు చేస్తున్నారు. చిరంజీవి సినిమాల్లో బ్లాక్ బస్టర్ సినిమాలు చాలా ఉన్నాయి. ఇండస్ట్రీ చరిత్రలో ఎప్పటికీ ఎవర్ గ్రీన్గా నిలిచిపోయే సినిమాలు కూడా ఉన్నాయి. మరి ఇప్పటికీ యూత్ను ఉత్తేజపరిచే మెగాస్టార్ సినిమాల్లో గ్యాంగ్ లీడర్ మూవీ ముందు వరుసలో ఉంటుంది. విజయ్ బాపినీడు డైరెక్షన్లో తెరకెక్కిన గ్యాంగ్ లీడర్ సినిమా అప్పట్లో ఒక కొత్త ట్రెండ్ను సృష్టించింది. ఈ సినిమాలో మెగాస్టార్ను చూసి ఫ్యాన్స్ ఉర్రూతలూగిపోయారు. ఈ సినిమా తర్వాత యూత్ మొత్తం స్టైల్స్ మార్చేశారు. అంతేకాదు, ఈ సినిమాలో పాటలన్నీ సూపర్ హిట్ అయ్యాయి. మెగాస్టార్ స్టెప్పులకు యూత్కు పూనకాలు వచ్చేశాయి. ఇలా ఎన్ని రకాలుగా చూసుకున్నా గ్యాంగ్ లీడర్ మూవీ మెగాస్టార్ సినిమాల్లోనే అల్టిమేట్ అనే చెప్పాలి. అందుకే ఈ సినిమాకు సీక్వెల్ చేయాలి అంటే యంగ్ హీరోలు సైతం భయపడుతున్నారు. గ్యాంగ్ లీడర్కు ఉన్న ఇమేజ్ను కరెక్ట్గా క్యారీ చేయగలమా లేదా అని హీరోలు మాత్రమే కాదు, డైరెక్టర్లు కూడా భయపడుతున్నారు. ఏమాత్రం తేడా జరిగినా పెద్ద ఎత్తున ట్రోల్స్ ఎదుర్కోవడం ఖాయం అని ఈ సినిమా జోలికి వెళ్ళడం లేదు. అయితే ఈ క్రమంలో ఈ సినిమాకు సీక్వెల్ చేయాలి అంటే ఇద్దరికే సాధ్యమని మెగాస్టార్ చిరంజీవి సన్నిహితుల దగ్గర అన్నట్టుగా ఓ వార్త ఇప్పుడు నెట్టింట వైరల్ అవుతుంది. మరి ఇంతకీ ఆ ఇద్దరు హీరోలు ఎవరు అంటే, గ్యాంగ్ లీడర్ సినిమాను సీక్వెల్ చేయాలి అంటే రామ్ చరణ్ అయితే బాగుంటాడని చిరంజీవి అన్నారట. రామ్ చరణ్ కాకుండా ఈ సినిమాను పర్ఫెక్ట్గా చేయగల మరో హీరో జూనియర్ ఎన్టీఆర్ అని ఆయన కామెంట్ చేసినట్టు తెలుస్తుంది. మొత్తానికి ఎవరు ఈ సినిమాను సీక్వెల్ చేస్తారో తెలియదు, కానీ ఒకవేళ సీక్వెల్ సినిమా అనౌన్స్ అయ్యి రామ్ చరణ్ గనుక ఈ సినిమా చేస్తే మెగా జాతర ఖాయం అనడంలో సందేహం లేదు. చూడాలి మరి ఈ సినిమా సీక్వెల్ చేయడానికి ఏ హీరో ముందుకు వస్తారో. ఇదండి ఈరోజు టాపిక్. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. Thank you for watching. Bye everyone.